రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపిస్తే ముందస్తుగా అరెస్టు చేస్తున్నారు మమ్మల్ని. ఒక శాసనసభ్యునిగా, సీనియర్ మోస్ట్ మళ్ళా మాజీ శాసనసభ్యునిగా ఈరోజు నన్ను తీసుకొచ్చి పొద్దున్న 4 గంటలకు అరెస్ట్ చేసి ఈ మద్దూర్ పిఎస్లో పెట్టడం అనేది ఎంతవరకు సమంజసం? అసలు ఏం తప్పు చేసినాం మేము? కనీసము ఏదైనా తప్పు చేసింటే చెప్పమానండి, దానికి బాధ్యత వహిస్తాం. కానీ ఏం తప్పు లేకుండా ఏం చేయకుండా తీసుకొచ్చి మనల్ని ఇక్కడ పెట్టడం అనేది, అదేవిధంగా మా కార్యకర్తలను కూడా తీసుకుపోయి స్టేషన్లో పెట్టడం అనేది చాలా తప్పు. ఇది ముందస్తు అనేది ఇట్లాంటి దాంట్లో ముందస్తు కాదు, గవర్నమెంట్ చేసే పిల్లలకు తిండి పెట్టే భోజనాల దాంట్లో ముందస్తు జాగ్రత్త పడమని చెప్పండి వాళ్ళకి. అది దాన్ని ఎవడన్నా హర్షిస్తాడు. కానీ ఈ విధంగా మమ్మల్ని భయపెట్టాలంటే చాలా తప్పిది. ఇప్పుడు కూడా మేము ఎందుకు కూకుంటున్నామంటే మాకంటూ కొన్ని గౌరవాలు మర్యాదలు మా పెద్దలు కేసీఆర్ గారు సూచించిన మార్గం మాకు ఉన్నాయి. ఆయన ఈరోజు ఏదున్నా మానవత్వంతో పనిచేయమని అంటాడు. ఆ మానవత్వాన్ని ముందర పెట్టుకొని పనిచేస్తున్నాం. కానీ రాజకీయాలకు పెట్టాలంటే, రాజకీయం చేయాలంటే ఇంకా 4 ఏళ్ళు ఉందండి ఎలక్షన్, ఇప్పుడేం తొందర లేదు మాకు. కానీ ఇంకా ఎన్ని రోజులు, ఇంకా ఎన్ని చేస్తాడో, ఎన్ని చేస్తాడో, ఎన్ని తప్పులు చేస్తాడో మన ముఖ్యమంత్రి గారు కానీ, ప్రభుత్వాలు కానీ, అధికారులు కానీ తప్పకుండా మేము దాన్ని ప్రతిదీ ఎండగడతాం, ఏది వదిలిపెట్టాం మేము. ఎందుకంటే మేము ప్రజలతో ఎన్నుకున్న ప్రజాప్రతినిధులం మేమంతా కూడా. ఒకప్పుడు 10 ఏళ్ళు పాలించినాం కాదు, నేను దాదాపు 17 ఏళ్ళు పాలించిన. నేను ఒక ఎమ్మెల్యేగా 3 సార్లు గెలిచిన ఇక్కడ. మా నాన్నగారు 5 ఏళ్ళు గెలిచిండు, 5 సార్లు గెలిచిండు. అంటే ఒక మక్తల్ నియోజకవర్గానికి దాదాపు మేమే 40 ఏళ్ళు ఒక ఎమ్మెల్యేగా ఉన్నాం అక్కడ. అంటే ఏ ఊర్లో ఎక్కడ ఏంది ఎవరు చెప్తే ఏంటారో మాకు తెలియదా? అదేవిధంగా మేము నిన్న సాయంత్రం ఏమనుకున్నామంటే కనీసం పిల్లల తల్లిదండ్రుల కన్నా ధైర్యం చెప్దాము అని అనుకున్నాం అంతే. అది దాంట్లో మా ఇప్పుడు సామాన్యంగా అందరూ అంటారు రామ్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు ఈరోజు ఈ గ్రామానికి అని పెట్టుకుంటారు వాట్సాప్లలో. గంతే పెట్టిండ్రు గాదానికి ఓ ఏమో అయిపోతుంది, ధర్నా చేస్తారు, రస్తారోకో చేస్తారు అనుకోవడం చాలా తప్పు. ఇది మాకు కూడా అన్నీ తెలుసండి, ఏది చేస్తే నష్టం అవుతుంది, ఏది చేస్తే లాభం అవుతుంది మేము చిన్నప్పుడు చూసినామే ఇవన్నీ కూడా. అట్లనే ఉన్నాం కానీ ఒక నష్టం చేసే దాంట్లో లేము. దయచేసి ఇది గ్రహించాలి ముఖ్యమంత్రి గారు. దీన్ని ముఖ్యంగా ముందస్తుగా ఇట్లాంటివి కాదు, ముందస్తుగా మీరు చేస్తున్న కార్యక్రమాలు పిల్లల బతుకులతో ఏదైతుందో దాంట్లో మీ ముందస్తు చూపించండి, అప్పుడే దాన్ని అందరు హర్షిస్తారు. నేను తలుసుకుంటే నాకు నిన్న ఎంతోమంది పెద్దలు ఫోన్ చేసినారు హైదరాబాద్ నుంచి, మేము వస్తాం వస్తామంటే వద్దు, ఇక్కడ అంత మంచిగానే ఉంది, కామ్గా ఉంది, మేము టెన్షన్ లేకుండా మేము చూసుకుంటాము అని అన్నీ చెప్పడం కూడా జరిగింది. వేరే వాళ్ళు ధర్నా చేస్తామంటే వద్దని ఆపడం కూడా జరిగింది నిన్న. నేను వాస్తవంగా చెప్పాలంటే మక్తల్లా ఇవన్నీ తెలుసుకోకుండా ఏం తెలుసుకోకుండా తీసుకొచ్చి పొద్దున్న 4 గంటలకు తీసుకొచ్చి ఇక్కడ మమ్మల్ని కూర్చోబెట్టి ఈరోజు మా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో మా మీటింగ్ ఉందండి, పార్టీ మీటింగ్ మాది, సన్నాహక సభ ఉంది మాది ఇవాళ. దాని పర్యవేక్షణలో మేమున్నాం అంతే కానీ ఒకరిని ఇబ్బంది పెట్టే దాంట్లో మేము లేము అసలు. వాస్తవంగా అట్లా చేయాలనుకుంటే చాలా చేస్తాను నేను.
ఒక మాజీ ఎమ్మెల్యేని ఈరోజు తీసుకుపోయి రైతుల గురించి, భూముల గురించి కొట్లాడి తీసుకొచ్చి జైల్లో పెట్టిండ్రు. ఇంతవరకు ఆయన అట్లే పెట్టిండ్రు. ఈరోజు నన్ను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టిండ్రు. కానీ ఈరోజు దయచేసి ఒకటే మేము ప్రభుత్వాన్ని కోరేది, మమ్మల్ని అరెస్ట్ చేయడం కాదు, మీరు మంచిగా పనిచేయడానికి నేర్చుకోండి. పెద్దలు ఒకసారి చెప్పిండు, కనీసం మనం పెట్టిన స్కీమ్లను మంచి నడిపితే చాలు అని అన్నాడు కూడా మా కేసీఆర్ గారు. అది కూడా చెవునపేట పెట్టిండు. ఈరోజు ఎన్ని మాట్లాడుతున్నా అన్ని అందరికి తెలుస్తున్నారు. వాట్సాప్లో ఎంత తిట్లు తింటున్నాడు, ఏ విధంగా ప్రజలలో ఆయన ఈరోజు మెలుగుతున్నాడు, ఏ ప్రజలు ఎంత మంచిగా దీవిస్తున్నారు మంచి మంచి తిట్లతో ఆయనని, అవన్నీ గ్రహించుకొని దాన్ని చక్కగా పెట్టుకొని నడుపుకుంటే సంతోషం, దాన్ని హర్షిస్తాం మేము. ఓ తెలంగాణ గడ్డ మీద ఈరోజు మా మహబూబ్నగర్ జిల్లా ముఖ్యమంత్రిగా అంటాడు మాకు కొడంగల్ నియోజకవర్గం నుంచి, ఏ ఒక్కటైనా మా మహబూబ్నగర్లో చేసి చూపించిండు అండి ఆయన? సంవత్సరం అయింది. ఆడ పోతే అవతల కొడంగల్లో లొల్లే, ఈడ పోతే స్కూల్లో పోండి లొల్లే. ఇప్పుడు గురుకుల పాఠశాలల్లో దాదాపు 40 మంది చనిపోయి, 43 మంది చనిపోయినరు ఈ సంవత్సరం లోపట్నే. దానికి అతి లేదు గతి లేదు. కానీ ఇట్లా 10 ఏళ్ళకు ముందు ఎప్పుడైనా చచ్చిపోయినారు స్కూళ్ళలో పోయిన పిల్లలు? దాన్ని ప్రశ్నిస్తే దాన్ని కూడా అర్థం, కానీ దాని గురించి నేను మాట్లాడలేదు ఎక్కడ కూడా. కానీ నిన్న ఈ జరిగిన విషయం గురించి మాట్లాడితే దాని తల్లిదండ్రులకు ధైర్యం చెప్పాలని మేము అనుకుంటుంటే ఇవన్నీ తీసుకొచ్చి మా ముందర పెట్టి తీసుకొచ్చి ఇట్లా అరెస్ట్ చేయడం అనేది తప్పు. కానీ దీన్ని తప్పకుండా మేము ఖండిస్తున్నాము. దయచేసి ఇక ముందు కూడా ఇట్లాంటి తప్పులు చేయొద్దు. మేము దేనికైనా అభివృద్ధికి కానీ, ప్రజల సంక్షేమానికి కానీ, పిల్లల బాగోగులకు కానీ మేమంతా ముందు ఉంటాం, మీకు సహకరిస్తామని ముఖ్యమంత్రి గారు కానీ కేటీఆర్ గారు అందరు చెప్తున్నాం మేము. అది మాట కానీ చెవులకు ఎక్కుతలేదు. అది ఎక్కించుకుంటే నీకు మంచిది, మా అందరికి కూడా మంచిది, తెలంగాణ ప్రజలకు మంచిది, మా ఉమ్మడి జిల్లా మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న వెనుకబడిన ప్రాంతమైన మా ప్రాంతాలన్నీ కూడా మంచిగా జరుగుతాయి, మంచిగా నడుస్తాయి. దయచేసి ఇది చేయమని చేతులెత్తి మీ అందరిని వేడుకున్న రేవంత్ రెడ్డి గారు, ఇలాంటి అరెస్టులు చేయడంతో ఏదో గొప్ప అనుకోకండి. దీనికి మేము భయపడేవాళ్ళం అంతకన్నా కాదు. ఎందుకంటే మేము పుట్టింది రాజకీయంలో, పెరిగింది రాజకీయంలో, పొడగొట్టుకుంది రాజకీయంలో, మేమంతా ప్రాణాలు పొడగొట్టుకున్నాం. నువ్వేం పొడగొట్టుకున్నావు ఇవాళ? సరే, ఈరోజు పిల్లలకు పెట్టిన తిండి నీ మన్మనికి పెట్టు, మేము గొప్పగా చెప్పుకుంటాం. మా కేసీఆర్ మన్మడు తినే బియ్యాన్ని తెచ్చి స్కూల్లో పొంటి వండి పెడుతున్నామని చెప్పి ఇప్పుడు మీ దగ్గర జితేందర్ రెడ్డి గారు ఎన్నోసార్లు మైకులు పట్టుకొని వరలేండు. తెలుసుకోండి సార్ వాస్తవాలు కొన్ని. ఈరోజు నీ మన్మనికి పెట్టే తెచ్చి మా పిల్లలకు పెట్టు, అప్పుడు హర్షిస్తాం. ఇది జరిగి తీరాలి. లేకపోతే మీరు ఇచ్చిన హామీలు కానీ గీమీలు కానీ అవన్నీ పెద్దలు చూసుకుంటారు అక్కడ, అవన్నీ కూడా సజావుగా నడవాల్సిందే. ఎందుకంటే హామీలు ఇచ్చి తప్పించుకుపోతామంటే కుదరదు. తప్పకుండా ఒంగబెట్టి పని చేపిస్తాం, ఇది మాత్రం ఖచ్చితం. ధన్యవాదాలు.